అంత దుర్మార్గాలకు పాల్పడుతుంటే, ఆ కుటుంబాలు బయటకు వచ్చి చెప్తుంటే, భూములు కబ్జాలు చేస్తుంటే, దుర్మార్గమైన పనులు చేస్తుంటే ఆ వ్యక్తిని జైల్లో పెట్టాల్సిన చంద్రశేఖరరావు టికెట్ ఇచ్చి పక్కన నిలబెట్టుకొని ఈ సన్నాసిని మళ్ళీ గెలిపించండి, మీ ఆడపిల్లలకు రక్షణ ఉండదు, మీ భూములు కబ్జాలు అవుతాయని చెప్పి నిన్నగాక మొన్న దుర్మార్గుడు చంద్రశేఖరరావు వచ్చి మళ్ళీ దుర్గం చెన్నైకి ఓట్లేమని అడుగుతుండు. ఎంత సిగ్గు తప్పిపోయిండే కేసీఆర్. ఇవాళ గట్ల ఓట్లు అడిగి అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చిండు. ఇక ఆ పక్కల చెన్నూరులా ఇక ఆయన వెనకడికి చెప్పిండు, నా మీద నూరు కేసులు ఉన్నాయి, వివేకానంద దగ్గర నూరుల కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి నూరు కేసులు ఉన్నాయన ఇవాళ వేల కోట్లకి ఎట్లకెళ్ళి పడగలెత్తిండు, ఎక్కడి నుంచి వచ్చినాయని నేను అడగదలుచుకున్నా. వివేక్ గారికి రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి వ్యాపారం చేసి ఈరోజు స్థితిమంతుడైండు. ఆయన వ్యాపారంలో సంపాదించింది ఇవాళ పేదలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. మరి ఆయన ఎట్లకెళ్ళి సంపాదించిండో చెన్నూరు ఎమ్మెల్యేని లెక్క చెప్పమని నేను అడుగుతున్నా. సింగరేణి భూములు అమ్ముకోలేదా? సింగరేణి ఉద్యోగాలు అమ్ముకోలేదా? సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలకు సర్టిఫికెట్ ఇవ్వాలంటే లక్షల రూపాయలు వసూలు చేయలేదా? హైదరాబాద్లో భూములు కబ్జాలకు పాల్పడలేదా? ఇవాళ అట్లాంటోని ఆ పక్కన చెన్నూరులో కూడా ఎమ్మెల్యే కావాలి అని ఇవాళ కేసీఆర్ నిలబెట్టిండు. నేను అడుగుతున్నా, ఆయన దివాకర్ రావా, బాల్క సుమన, దుర్గం చెన్నయ్యనా, జోగి రామన్ననా, లేకపోతే ఇంద్రకరణ్ రెడ్డా? ఎవరిని చూసినా కబ్జాలకు పాల్పడుడు, పేద ప్రజల ఆస్తులు దోసుకునుడు, ఈ తెలంగాణను కొల్లగొట్టుడు తప్ప ఇవాళ ఈ ఆదిలాబాద్ గురించి ఒక్కరోజు కూడా ఆలోచన చేయలే. అందుకే మిత్రులారా, నేను పిసిసి అధ్యక్షుడైన తర్వాత నిత్యావసర వస్తువుల ధరల పెంపు మీద మొట్టమొదటి నిరసన కార్యక్రమం నిర్మల్లో తీసుకున్నా. ఈ ఆదిలాబాద్ జిల్లా మీద నాకు ప్రత్యేకమైన ప్రేమ ఉంది, అనుబంధం ఉంది, ఆలోచన ఉంది, అభివృద్ధి చేయాలన్న పట్టుదల ఉంది. ఆ తర్వాత సురేఖమ్మ చెప్పినట్టు ప్రేమ్ సాగర్రావు గారు మేమందరం కలిసి దళిత గిరిజనుల కోసం పోరాటం చేయాలని దళిత గిరిజనుల దండోరా ఇంద్రవెల్లిలో మోగించి దళిత గిరిజనుల ఆత్మ గౌరవం కోసం, వాళ్ళ హక్కుల కోసం, పోడు భూమి పట్టాల కోసం ఇంద్రవెల్లి నుంచే నగార మోగించినాం. ఆ రోజే నేను చెప్పిన, మంచిర్యాలకు వచ్చినప్పుడు చెప్పిన, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిలాబాదు జిల్లాను దత్తత తీసుకొని ప్రత్యేకమైన ప్యాకేజీలు ఇచ్చి అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది అని. అందుకే ఈరోజు ఈ ఆదిలాబాదు జిల్లాను దత్తత తీసుకోవాలి, మంత్రివర్గంలో సంతకాలు పెట్టాలి, లక్షలాది కోట్ల రూపాయలు మంజూరు చేయాలి అంటే గడ్డం వివేక్, గడ్డం వినోద్ గారిని మీరు ఎమ్మెల్యేలుగా గెలిపించి ప్రభుత్వంలో అసెంబ్లీలోకి పంపాలి.
మీ కష్టాలు తెలిసిన వాళ్ళుగా, మీతోని అనుబంధం ఉన్నవాళ్ళుగా ఈ ప్రాంత అభివృద్ధి పట్ల కాకా వెంకటస్వామి గారి నుంచి మొదలు పెడితే ఈ తరం వరకు, రాబోయే తరం వంశీ వరకు ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించాలి అంటే నిండు మనసుతో ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించాలి. ఇవాళ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడికి వెళ్ళినా కాకా వెంకటస్వామి గారి పేరు చెప్తే ఎవరైనా పిలిచి కూర్చేసి కూసబెడతారు. ఈడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇవాళ ఢిల్లీలో ఉన్న ఏఐసిసి కార్యాలయం అంటే కాంగ్రెస్ పార్టీ ఆఫీసు, అది వెంకటస్వామి గారి పెద్దల పేరు మీదనే ఉంది. ఆ రోజు ఇందిరాగాంధీ గారికి కష్టం ఉన్నప్పుడు వెంకటస్వామి గారు ఉండే ఇల్లు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చిండ్రు. అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబంలో, ఆ ఇంట్లో ఉన్నది. అలాంటి కుటుంబాన్ని ఇవాళ ఈ ఆదిలాబాదు ప్రజల యొక్క ఆత్మగౌరవం పెరగాలి అని అంటే ఈ ఎన్నికల్లో గెలిపించాలి మిత్రులారా. ఇవాళ ఇద్దరు సోదరులకు ఓటేయడం అంటే సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి ఓటేసినట్టే. వెంకటస్వామి గారి గెలుపు, మల్లికార్జున్ ఖర్గే గారి గెలుపు. ఇవాళ ఈ ఇద్దరు సోదరుల తరపున మూడో సోదరుడుగా నేను మీ దగ్గరకు వచ్చిన మీకు అండగా నిలబడతాం, మీకు అండగా నిలబడతాం, మిమ్మల్ని కాపాడుకుంటాం. మీ మీద పెట్టిన అక్రమ కేసులను అధికారంలోకి వచ్చిన వెంటనే తొలగించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడి కార్యకర్తల మీద అటు బాల్క సుమన్, ఇటు దుర్గం చెన్నయ్య అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టించి అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇవాళ కష్టాల పాలు చేసిరు. అందుకే కాంగ్రెస్ కార్యకర్తల మీద పెట్టిన అక్రమ కేసులన్నింటిని కూడా ఒక్క కలం పోటుతోని తొలగించి మీకందరికీ స్వేచ్ఛనిచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్న మొన్న కేసీఆర్ మాట్లాడుతుండు, ఆయన కొంచెం పిచ్చలేసినట్టే కనిపిస్తుంది నాకు చూస్తుంటే. కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదంట, కాంగ్రెస్ వస్తే కర్ఫ్యూలు ఉంటాయంట, కాంగ్రెస్ వస్తే కరువు ఉంటుందంట. నేను అడగదలుచుకున్న మిత్రులారా, రెండు వేల నాలుగులో చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంత రైతులందరూ వారిని కలిసి కాలిపోతున్న మోటార్లు, పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లను చూపించి, అయ్యా ఈ తెలంగాణ ప్రాంతం రైతులు బాగుపడాలంటే మాకు నాణ్యమైన విద్యుత్తు కావాలి, అది ఉచితంగా కావాలి, మా రైతుల మీద వేలాది కేసులు పెట్టిండ్రు, వందలాది కోట్ల రూపాయలు బకాయిల రూపంలో మా ఆస్తులు గుంజుకపోతుండ్రని చెప్పిండ్రు. వారు సోనియా గాంధీ గారితో మాట్లాడితే తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవడానికి ఏది మంచి నిర్ణయం అయితే ఆ నిర్ణయం చేయండి అని.